ఈరోజు అనంతపురం నగరం ఎన్జిఓ హోంలో ఘనంగా పుస్తకావిష్కరణ జరిగింది. ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో అనంతపురం శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పుస్తకావిష్కరణ జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ పుస్తకాల ఆవిష్కరణ ఏంటి, మరి ఏ ఈ ఏ పుస్తకాలు ఆవిష్కరించారు, అది సమాజానికి ఎంతవరకు దోహదం చేస్తాయి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అదే విధంగా ఈరోజు అందులో భాగంగా అభ్యుదయ రచయితల సంఘం మధ్య ఈశ్వర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకున్నాం. సార్, అభ్యుదయ రచయితల సంఘం ఏ విధంగా రచయితలకు సహకారం అందిస్తూ ఉంది, మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా మీరు ముందుకు పోతారనే విషయాలు కొన్ని ప్రజల కోసం.
అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడమే కారణం ప్రగతి పదంలో నడిచేటువంటి రచయితలను ప్రోత్సహించడం, అభివృద్ధి పదంలో తీసుకుపోవడం అనేటువంటి కృషితో ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ అనేటువంటిది స్థాపించబడింది. అనుబంధంగా ఆంధ్రప్రదేశ్లో అభ్యుదయ రచయితల సంఘం అనేటువంటిది స్థాపించబడింది. అందులో మహామహులైనటువంటి తాపీ ధర్మారావు గారు, విశే శ్రీశ్రీ గారు, ఆరుద్ర గారు, దాశరథి రంగాచార్య గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మొదలగు ప్రముఖమైన రచయితలందరూ కూడా ఈ రచయితల సంఘంలో పనిచేశారు, రచనలు కూడా చేశారు. మన అభ్యుదయ రచయితల సంఘం ఒక రచయితలను ప్రోత్సహించడము, మంచి రచనలను, ప్రజలు శ్రేయస్సు కోరేటువంటి రచనలను, ప్రజా సమస్యలను ప్రస్తావించేటువంటి రచనలను ప్రోత్సహించడం కోసం మేము ఈ పుస్తక ఆవిష్కరణలను నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ మూడు పుస్తకాలను ఆవిష్కరింపజేసినాం. మూడు పుస్తకాలు కూడా రచయిత ఆయన శ్రీకృష్ణ దేవరాయ దేవరాయ విశ్వవిద్యాలయంలో ఆయన ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయినారు. ఆయన జీవితంలో చూసినటువంటి సంఘటనలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవహార దృక్పథాలనన్నీ కూడా అవగాహన చేసుకొని అక్కడి ప్రజల సమస్యల్ని రెండు నవలల రూపంలోనూ, ఒకటి కథా రూపంలో కూడా ఆయన రచించి వాటిని ప్రింట్ చేశారు. ఈరోజు వాటిని మనము ఆవిష్కరింపజేసుకున్నాం. ఈ పుస్తకాలు ఏం మెసేజ్ ఇస్తున్నాయి అంటే ప్రజల కష్టాలను, వాళ్ళు దోపిడీకి గురవుతున్నటువంటి విషయాలను ఈ కథ రూపంలో ఆయన చాలా స్పష్టంగా ప్రస్తావించినారు. దీనికి విమర్శకులు వచ్చారు, వారు చక్కగా వివరణలు కూడా చేశారు. మేము రచయితల సంఘం తరఫున వారికి ఇచ్చే తోడ్పాటు వారి పుస్తకాలను ఆవిష్కరించడం, సమావేశాలు నిర్వహించడం, ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఈ బాధ్యతను మన రచయితల సంఘం అనంతపురం శాఖ, అభ్యుదయ రచయితల సంఘము అనంతపురం శాఖ ఇది నిర్వహిస్తూ ఉన్నది.
చూశారు కదండి, అభ్యుదయ రచ రచయితల సంఘం చాలా వరకు ప్రోత్సాహం అందిస్తూ ఉంది రచయితలను ప్రోత్సహించడము. అదేవిధంగా వారు రా రచించిన పుస్తకాలను సమీక్షా సమావేశం ద్వారా అవి కరెక్ట్గా ఉండే సమాజానికి ఎంతవరకు తోడ్పాటు అందుతాయనే విషయాలు కూడా ప్రజల్లో తీసుకుని వెళ్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు వంకీరెడ్డి రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో మూడు పుస్తకాలు ఈరోజు రచించడం జరిగింది. ఆ మూడు పుస్తకాలు రచయించిన వారు మనతో పాటు వంకీరెడ్డి రెడ్డప్ప గారు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ముఖ్యంగా సమాజంలో జరిగినటువంటి సంఘటన ఆధారంగా అనేక రచనలు కూడా చేశారు. అదేవిధంగా నవలలు కూడా ఈరోజు మూడు పుస్తకావిష్కరణలు చేయడం జరిగింది. అందులో భాగంగా రెండు నవలలు, ఒక కథల కథ పుస్తకం ఆవిష్కరణ జరిగింది. మరి ఆ పుస్త పుస్తకాలను ఎందుకు ఆవిష్కరించారు, అది ఎందుకు వీరు రాశారనే విషయాలు ముఖ్యంగా తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈరోజు మరి మీరు ఒక ప్రొఫెసర్గా పనిచేసి ఈరోజు ఈ రచనలు ఎందుకు చేయాలనిపించింది? అసలు మీకు ముందు నుంచే ఈ అలవాటు ఉందా?
నాకు ఇంతకు ముందు ఎప్పుడూ తెలుగు రచనలు చేసిన అలవాటు లేదు, తెలుగుతో పెద్ద పరిచయము లేదు. అయితే నేను గ్రామ ప్రాంతాల్లో విపరీతంగా తిరిగాను. ఎంత విపరీతంగా తిరిగానంటే నాకు ఆదివారాలు తెలియదు, సెకండ్ సాటర్డేస్ తెలీదు, హాలిడేస్ తెలీదు. ఎల్లప్పుడూ నిత్యం గ్రామాల్లో ఉండేవాడిని. కొన్ని గ్రామాల్లో కూడా పేదిళ్లలోనే ఎక్కువ తిరిగేవాడిని నేను. ఎందుకు తిరిగేవాడిని అంటే ఎక్కువగా ఈ వెలుగు పథకము, ఈ పథకం యొక్క ప్రాసెస్ మానిటరింగ్ టీంలో నేను మెంబర్ అయ్యాను. అలాగే అనేక ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలకు సంబంధించిన పనితీరును పరిశీలించడానికి చాలా సంస్థలకు కన్సల్టెంట్గా, మానిటర్గా, ఎవాల్యుయేటర్గా పనిచేశాను. ఆ పని చేసిన విషయాలన్నింటినీ నాకు గమనిస్తే వ్యవస్థ ఎంత గ్రామీణ ప్రాంతంలో వ్యవస్థ ఎంత చిన్నాభిన్నమైందో గమనించాను. ఇవన్నీ నేను రికార్డు చేయాలా, నేను తప్పితే మరొకరు రికార్డు చేస్తే నిజమైన దృక్పథం బయటికి రాదేమో అనే భయంతో దాన్ని రికార్డ్ చేశాను. ఎందుకు ఇతరులు చేస్తే బయటికి రాదేమో అని అనుకున్నాను అంటే, నేను ఆర్థిక శాస్త్రం చదువుకున్నాను, రూరల్ డెవలప్మెంట్లో ఉద్యోగం చేశాను, గ్రామీణాభివృద్ధి శాఖలో ఉండే వివిధ ప్రోగ్రామ్స్ని గురించి అనలైజ్ చేశాను, అసెస్ చేశాను. వీటి దృష్ట్యా గ్రామాల్లో ఏం జరిగేది, ఆర్థిక అభివృద్ధి ఎట్లా ఉంది, సామాజిక అంశాలు ఎలా ఉన్నాయనే దృష్టి బయటకు తీసుకురావాలా అనే ఉద్దేశంతో ఆ చెరువు గండి అనే నవల రాశాను. ఇక రెండవ నవల గ్రామ ప్రాంతాల్లో ఉండే దుష్ట సంప్రదాయాలను, పూర్తిగా చెడిపోయిన వ్యవస్థను గురించి రాస్తేనే సరిపోదు, దీనంతటికీ మూల కారణమైన రాజకీయ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నదో అది ముఖ్యం కాదు, దేశ స్థాయిలో రాజకీయ వ్యవస్థ ఎలా ఉన్నదో దాని గురించి తెలుసుకోవాలా. దాని గురించి తెలుసుకోవాలంటే పార్లమెంటరీ వ్యవస్థ, పార్లమెంటరీ ఏ రకంగా పనిచేస్తూ ఉందో, ప్రజల కోసం పనిచేస్తూ ఉందా, తమ కోసమే పనిచేస్తూ ఉందా, నాయకుల కోసమే పనిచేస్తూ ఉందా అనే ఉద్దేశంతో వాళ్లకు సంబంధించిన మొత్తం పార్లమెంటు పనిచేసే విధానాన్ని దృష్టిలో పెట్టుకొని అందులో ఒకవేళ ఒక వ్యక్తి మారితే, ఒక నాయకుడు మారితే ఆ సమాజం ఎట్లా మారుతుందో, ఎంతవరకు ముందుకెళ్తుందో చెప్పడానికే జననాయక జయహే నవలను రాశాను. ఇక మూడవది the great decline కథలు. ఈ కథల్లో నన్ను ఎందుకు ప్రోత్సహించినాయి, నేను ఎందుకు చేశాను అంటే, వీటికి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చిన గ్రేట్ డిప్రెషన్ అనే దాని గురించి చాలామందికి తెలియదు. ఆ వయసు వాళ్ళు ఇప్పుడు ఎవరో లేను కూడా లేరు. ఆ దాన్నే గ్రేట్ డిక్లైన్ అని కూడా అంటారు. అప్పట్లో పరిస్థితి ఏమైందంటే, ఒక డా కొన్ని వందల డాలర్లు ఎత్తకపోతే కూడా ఒక సిగరెట్ వచ్చేది కాదు. కొన్ని వందల డాలర్లు ఎత్తకపోతే కూడా ఒక చిన్న మాంసం ముక్కం వచ్చేది కాదు. అంత దారుణమైన మరి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దాన్నే ప్రపంచ పతనం, ఆర్థిక పతనం, మొత్తం వ్యవస్థ పతనం అని ఆ రోజుల్లో చెప్పారు. ఆ రకంగా ఈ దేశంలో వ్యవస్థలు ఎట్లా పతనమైనాయి, అట్లాగే ఆర్థిక వ్యవస్థ ఎట్లా పతనమైంది, ఈ అంశాలు ఒకవేళ నేను చెప్పితే బాగుంటుందేమో. తెలుగు కథలు రాసే వాళ్లకు వాళ్ళకి ఏం కావాలా, అందులో సబ్జెక్ట్ ఉందా, అందులో మిగతా తెలుగుకు సంబంధించిన థీరీలు ఉన్నాయా, అవన్నీ వాళ్ళు ఆలోచిస్తారు. అట్లా కాకుండా ఆర్థిక అంశాలను గురించి ఆలోచించి ఆర్థిక అంశాలపైనే కథలుగా మలచగలిగితే అవి కదా ప్రజలకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో నేను the great decline కథలు రాశాను. ఈ మూడు కథలు నేను రాయడం ఒక భాగమైతే, వీటిని అరసము ద్వారా ఆవిష్కరింపబడడం నిజంగా నా అదృష్టమే అంటాను. ఎందుకంటే నేను ఎవరికీ తెలియదు, రచయితగా అసలు తెలియదు. ఏమీ తెలియని వాడిని రచయితగా అని చెప్పి నా పుస్తకాలు ఆవిష్కరించమంటే ఎవరు ఆవిష్కరిస్తారు? ఎవరో ఒకరు దాన్ని దాన్ని చదివారు. ఆ చదివిన వాళ్ళు ఇంత నాకు ప్రోత్సాహం ఇచ్చారు. అందులో రాచపాళెం గారి శ్రద్ధ ఎంత ఉందో ఈశ్వరెడ్డి గారి శ్రద్ధ కూడా అంతకు మించి ఉంది. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెలవు. Thank you.
చూశారు కదండి, ముఖ్యంగా మూడు పుస్తకాలు కూడా చాలా వరకు సమాజానికి ఉపయోగపడే పుస్తకాలు అని చెప్పారు. సార్, ఈ పుస్తకాలు మీరు ఇప్పుడు ఎన్ని పబ్లిష్ చేశారు? మరి ఇవి కావాలంటే ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు విశాలాంధ్రలో దొరుకుతాయి. ఒక వారం పది రోజుల తర్వాత అమెజాన్లో కూడా దొరుకుతాయి. ఇప్పటికింకా విశాలాంధ్ర కూడా రాలేదు. ఈ ఆవిష్కరణ అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటా ఉన్నాను. విశాలాంధ్రలో దొరుకుతాయి, అట్లాగే book house, విశాలాంధ్ర బుక్ హౌస్లో దొరుకుతాయి, అలాగే అమెజాన్లో కూడా దొరుకుతాయి ఈ పుస్తకాలు మూడు కూడా.
Visalaandhra book house, అన్ని బుక్ హౌసుల్లో లభ్యమవుతాయి.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి విశాలాంధ్రలో కూడా ఈ బుక్లు సౌకర్యంగా ఉంటాయి. అందులో భాగంగా కొన్ని రోజుల తర్వాత అమెజాన్లో కూడా ఈ పుస్తకాలు దొరుకుతాయని తెలియజేస్తున్నారు. అలాగే చాలా వరకు ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా పుస్తకాలు రచిస్తున్న వారందరికీ కూడా మా డి త్రీ న్యూస్ ద్వారా మా సార్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.
Right,
Thank you sir.
Thank you, thank you, thank you.
okay.